శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము చతుర్థ శతకము త్రయోదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. కారణమఖిలమతీనాం వారణ మంతర్లసత్తమసః మందస్మితం మహేశ్వర సుదశో మే శ్రేయసో భవతు. తాత్పర్యము: సకల జ్ఞానములకు కారణమై అంతర్గతమున అజ్ఞానము నివారించినట్టి పరమేశ్వరి మందహాసము నాకు శ్రేయస్కరమవుగాక. శ్లోకం రెండు. విశ్వతనస్తనుగాత్రి వజ్రమయీ పుష్పసుకుమారి సర్వస్య శక్తిరబలా కాళీ గౌరాంబికా జయతి. తాత్పర్యము: జగదంబిక సమస్త ప్రపంచ స్వరూపిణి అయినను కృశాంగి, వజ్రకఠిన అయినను పుష్పకోమల, సర్వమునకు శక్తి అయినను అబల, కాలవర్ణము గలదైనను శ్వేతాంగి. శ్లోకం మూడు. కృపావలోకో నగకన్యకాయాః కరోతు మే నిర్మలమంతరంగం ఏనార్కిత శస్కర ఏకతత్వం విశ్వం లోకే జగతే జగౌ చ. తాత్పర్యము: ఆదిశంకర భగవత్పాదులు అనుగ్రహించి వారిచే విశ్వమును పరబ్రహ్మముగా దర్శింపజేసి లోకమునకు అద్వైతమును ఉపదేశింపజేసిన పార్వతీదేవి దయాదృష్టి నా మనస్సును నిర్మలము గావించుగాక. శ్లోకం నాలుగు. కాళీ కటాక్షో వచనాని మహ్యం దదాతు మోచామది మోచనాని యత్పాతపూతం రఘువంశకారం ననాకృతిం ప్రాహురజస్య నారీం. తాత్పర్యము: రఘువంశ రచయితైన కాళిదాసు మహాకవిని పుంభావ సరస్వతిని గావించిన కాళీ కటాక్షము కదలీ ఫలము కంటే మధురములైన వాక్కులను నాకు ప్రసాదించుగాక. శ్లోకం ఐదు. యుష్మాకమగ్ర్యాం వితనోతు వాణీ మేణీదృగేషా గిరిజస్య ఏషా యస్యాః కటాక్షస్య విసార్య వీర్యం గిరామయం మే వివిధో విలాస. తాత్పర్యము: వ్యాపనశీలమైన తన బలముతో నాకు నానా విధ వాగ్విలాసమును ప్రసాదించిన శివకామినీ కటాక్షము మీ సారస్వత సంపదను శ్రేష్టముగా వృద్ధి పొందించుగాక. శ్లోకం ఆరు. నగాత్మజాయా కరుణోర్మిశాలీ దృగంత సంతానధునీ ప్రవాహ భీష్మేన తప్తాన్ భవనామకేన గ్రీష్మేణ యుష్మాన్ శశరీకరోతు. తాత్పర్యము: దయాతరంగములతో భాసించు పార్వతీ కటాక్ష నదీ ప్రవాహము భయంకర సంసార గ్రీష్మతప్తులైన మీకు చల్లదనమును కలిగించుగాక. శ్లోకం ఏడు. అజస్రమార్ధాదయాయంతరజ్ఞే యథా భవో నిమగ్నయోత్తమాగ్యే సంతాపశాంతిం భవసుందరీ మే కరోతు సీతేన విలోకితేన. తాత్పర్యము: గంగానదిలో శిరస్సునందు తడిసిన శివుని వలె నిరంతరము దయతో హృదయమునందు తడిసిన శివకామిని చల్లని చూపుతో నా సంతాపమును శమింపజేయుగాక. శ్లోకం ఎనిమిది. పుణ్యా సదాపీశ్వర ఏవ సక్తా పతివ్రతా సామ్యమితాత్తవేక్ష కులాచలాధీశ్వర కన్యకే మే సంహారమంభో వితతే విధాత్తాం. తాత్పర్యము: పార్వతీదేవి పవిత్రమై పరమేశ్వరాసక్తమైన నీ దృష్టి పతివ్రతను పోలినదై నా పాప సమూహమును నశింపజేయుగాక. శ్లోకం తొమ్మిది. సర్వస్య రామే నియమేన హీనా శ్యామాతవేక్ష గణికాజ్ఞనేవా నీచేపి మర్త్యే నిపత్యత్యనర్ఘా బిభర్తి నా షోడశయా సువర్ణాన్. తాత్పర్యము: శివసుందరి, నల్లనైన నీ దృష్టి సౌందర్యవతి అయిన వేశ్యవలే నీతమైన ఆచారము లేనిదై తాను అమూల్య అయినను పదునాలుగు బంగారు నాణెములు గల షోడశాక్షరి మహామంత్రము గల అల్పుని యందు కూడా పడుచున్నది.
ఇది చతుర్థ శతకము త్రయోదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.